ఎప్పుడు శ్రీకాకుళం వెళ్ళినా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి అయితే ఖచ్చితంగా వెళ్తాము. ఈ టెంపుల్కి వెళ్ళగానే ఫస్ట్ అయితే కోనేరు ఉంటుందండి. కోనేటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడిగి కొంతమంది స్నానాలు చేసుకుంటారు. అక్కడ ఒక అమ్మవారి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గర దీపం వెలిగిస్తారు. అలాగే కోనేటిలో కూడా ఒక అమ్మవారు ఉంటుంది విగ్రహం. ఆ విగ్రహం దగ్గర కూడా దీపాలు వెలిగిస్తారు ఆడవాళ్ళు. తర్వాత ప్రధాన దేవాలయానికి వెళ్తారు. ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయానికి చాలా ప్రత్యేకత ఉందండి. చాలా పురాతనమైన చరిత్ర కూడా ఉంది. ఈ దేవాలయంలో సూర్యనారాయణ స్వామి ఉషా, పద్మిని, ఛాయాదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ప్రతి ఇయర్ కూడా రెండు సార్లు సూర్యకిరణాలు డైరెక్ట్ గా ఆలయంలోని ప్రధాన విరాట్ అంటే ప్రధాన మూర్తి ఉంటారు కదా, ఆయన్ని తాకుతాయన్నమాట. ఈ ఆలయం ప్రత్యేకత అయితే ఇదే. ఈ టెంపుల్లో ప్రధానంగా జరిపే పండగ అయితే రథసప్తమి. అరసవిల్లి గ్రామం శ్రీకాకుళానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆలయ సృష్టికర్త ఇంద్రుడని చెప్తారు. Timings morning six to twelve thirty, అలాగే evening three thirty to night eight వరకు. Please like and subscribe.